మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మానవత్వం చూపాలని క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సత్య బ్రహ్మారెడ్డి, ముదురు శివరామరాజు అన్నారు. శుక్రవారం ఉండి పెద్దపేటలోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో సర్వస్వం కోల్పోయిన బురగ జ్యోతి వెంకటరత్నం కుటుంబానికి ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నెలవారీ నిత్యావసర సరుకులు, కొంత నగదు అందించారు. కార్యక్రమానికి స్వర్గీయ పెనుమెచ్చ కృష్ణ కుమారుడు ఆంజనేయరాజు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ గాదిరాజు రంగరాజు మాట్లాడుతూ ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడం నిజమైన మానవత్వం అనిపించుకుంటుందని అన్నారు. మాజీ క్లబ్ అధ్యక్షురాలు Munduru Vijaya, club administrator Rudraraju Narasaraju మాట్లాడుతూ ఇలాంటి సమయంలో మనోధైర్యం కోల్పోకూడదని అన్నారు. కార్యక్రమంలో కోశాధికారి పాలవద్దపు నరసింహారావు, డిసి కనిగంటి రూత్కళ, భూపతిరాజు హరనాథరాజు తదితరులు పాల్గొన్నారు.
మా ఉండి లయన్స్ క్లబ్ వారు సహకారంతో ఈరోజు పెద్దపేట గ్రామంలో పెద్దపేటలో ఈరోజు మరి అగ్నికి ఆహుతైన ఇంట్లో ఈ ఆర్థిక సహకారం అందివ్వటం జరిగింది. మా లయన్స్ క్లబ్ వారి ద్వారా నిత్యావసర సరుకులు, అలాగే కొంత నగదు మరి బూరుగా వెంకటరత్నం జ్యోతి దంపతులకు ఇవ్వటం జరిగింది. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ సహకారాన్ని అందించాలి, ఎంతో కొంత మనం వాళ్ళకి సహకారంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఎంతో సహకరించి మా లయన్స్ క్లబ్ వారు అందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది.
లయన్స్ క్లబ్ ద్వారా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా ఉండి లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు మా స్వర్గీయ లయన్ పెనుమెచ్చ కృష్ణరాజు గారు, వాండర్ మాస్టర్ అంటాం, వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మరి ఈరోజు ఉండి గ్రామంలో పెద్దపేటలో అగ్ని ప్రమాదానికి గురైన కుటుంబానికి మరి కొంత నగదు సహాయకారం మరియు నిత్యావసర వస్తువులు పంపిణీ ఇస్తున్నారు. బోరగ వెంకటరత్నం జ్యోతి వారి కుటుంబానికి ఈరోజు మేము ఈ విధంగా వారి సహకారంతో, వారి కుటుంబ సభ్యుల సహకారంతో మేము ఈరోజు ఇవ్వటం జరిగింది.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉండి పెదపేటలో వెంకటరత్నం జ్యోతి దంపతులు ఇటీవల అగ్ని ప్రమాదం జరిగిన విషయం మా దృష్టికి రావటం జరిగింది. వెంటనే తక్షణమే స్పందించి వారికి నెలవారీ సరుకులు ఈరోజు అందజేసాము. అలాగే కొంత నగదు కూడా వారిని ఆదుకోవాలన్న సదుద్దేశంతో ఇవ్వటం కూడా జరిగింది. మరి ఈనాటి కార్యక్రమానికి దాత మా ఉండి లయన్స్ క్లబ్ పూర్వాధ్యక్షులు అలాగే మాస్టర్ అయిన కీర్తిశేషులు పెన్మెచ్చ కృష్ణరాజు గారు, వారి కుమారుడు ఆంజనేయరాజు ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈయనకి లయన్స్ క్లబ్ అంటే చాలా ఇష్టం కృష్ణరాజు మాస్టర్కి. అందువల్ల వాళ్ళ కుమారుడు మాస్టర్ మాకు ఏదో ఒక సేవా కార్యక్రమం చేయండి నాన్నగారి పేరు అని చెప్పడంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి తరఫున ఈ యొక్క అగ్ని ప్రమాద బాధితులకి కొద్దిపాటి సహాయమైనా చేయటానికి మేము ప్రయత్నించాం. మేము చేసిన సహాయం అతి చిన్నదే అయినప్పటికీ కూడా ఇతరులకి స్ఫూర్తిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఎందువల్లంటే అగ్ని ప్రమాదాలు లాంటివి ఊహించకుండా జరిగేటువంటి సంఘటనలు వేరే సందర్భంలో అయితే కొన్ని వస్తువులైనా మిగులుతాయి. ఇట్లాంటి ఊహించని అగ్ని ప్రమాదం లాంటి సంఘటనలో ఆ బాధితులు పూర్తిగా అన్ని సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో మాత్రమే వీధిని మిగిలే అవకాశం ఉంది. అటువంటి వ్యక్తులకి మనం సమాజం మీ వెనక ఉంది అనే మనోధైర్యాన్ని కల్పించి వారికి చిన్నపాటి సహాయమైన చేయటానికి గతం నుండి కూడా మేము లయన్స్ క్లబ్ పరంగా మన మండలంలో ఏ గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగినప్పటికీ స్థానిక అధికారులు మా దృష్టికి తేవటం, మీరు వివిధ ప్రదేశాల్లో వారికి సహాయ సహకారాలు అందించడం కూడా జరిగిన సంగతిని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.